ఒకసారి ఒక దైవజనుడు ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళాడంట అన్నిటి దగ్గరికి మంచోడు అన్యుడు మంచోడే కానీ ఏసులనొప్పుకోడు ఈ సేవకుడు ఆయన దగ్గరికి వెళితే ఆయన అన్నాడంట నీ నువ్వు మాట్లాడితే నాకు బాగా అనిపిస్తుంది నీతో నేను మాట్లాడాలనిపిస్తుంది కానీ నీతో మాట్లాడితే నువ్వు యేసు గురించి చెబుతావు నువ్వు యేసుని గురించి చెప్పను అంటే నీతో స్నేహం చేయటానికి ఏ అభ్యంతరం లేదు నేను నీతో ఫ్రెండ్షిప్ చేయకూరుతున్నాను అనడట సరే తప్పకుండా నేనుగా నీకు యేసుని గురించి చెప్పను ఓకేనా అనట థ్యాంక్ యూ కూర్చోదా మాట్లాడుకుందాం అని ఆ రోజుకి అయిపోయింది ఇక డైలీ కలుస్తున్నాడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్షిప్ ఏం చూడండి యేసు గురించి చెప్పనన్నాడుగా చెప్పట్లా మరి దేని గురించి చెప్తున్నాడంటే ఇద్దరు కలుసుకొని మాట్లాడుతున్నప్పుడు ఇంకా యేసుని గురించి కాకుండా ఏదైనా చెప్పు అన్నాడు కదా పాపాన్ని గురించి పాపం ఎన్ని రకాలు ఉంది పాపం యొక్క తీవ్రత గురించి చెబుతున్నాడంట రోజు అది అయిపోయింది రెండో రోజు పోయి పాపం యొక్క ఫలితం ఏంటో చెప్పాడంట రెండో రోజు పోయి పాపం యొక్క ఫలితం ఏసుని గురించి చెప్పట్లా ఒక మనిషి చేసేటువంటి పాపం దాని తాలూకు ప్రతిఫలం ఎంత భయానకంగా ఉంటుందంటే భూమి మీద జీవితం ఎలా ఉంటుంది చచ్చాక నరకం అలా ఉంటుందని దాని గురించి వర్ణించి వర్ణించి క్లియర్గా క్లారిటీ ఇచ్చాడు ఇక మూడో రోజు పోయి ఏసుని గురించి చెప్పొద్దని యేసుని ఏసుని మాత్రం ఎత్తట్లా మూడో రోజు పోయి ఈ పాపం నుండి విడుదల పొందడానికి మనవాళ్ళు వేసుకున్న మార్గాలు ఏమేమిటి అవి ఎందుకు బుస్సైనయి ఏంటి ఆ మార్గాలన్నీ ఎందుకు బుస్సైనాయి బు అయినాయంట అర్థం ఏందా ఫెయిల్ అయినాయి ఆ మార్గాలు ఎందుకు సరైనవి కావు అనేది చెప్పాడు ఈ మూడు రోజులు పాపమును గురించి దాని యొక్క దుష్ఫలితాలను గురించి దాన్ని తప్పించుకోవటానికి మనుషులు వేసుకున్న మార్గాలను గురించి మాత్రమే చెప్పాడు ఇక నాలుగో రోజు మరి పాపం ఇంత తీవ్రమైందన్నావు ఇన్ని రకాల పాపాలు ఉన్నాయన్నావు దాని ఫలితం ఇంత భయానకంగా ఉందన్నావు దాని నుంచి తప్పించుకోవటానికి వేయబడిన మార్గాలు ఏవి కూడా మన మనస్సాక్షిని అనుసరించి ధర్మశాస్త్రం ప్రకారం సూటబుల్ కావన్నావు మరి ఇప్పుడు పాపాల్లోంచి బయటపడి ఆ నరకం తప్పించుకోవాలంటే మార్గం ఏమిటి చెప్పవేమిటాయా అన్నాడంట మార్గం ఏమిటంటే ఒక ఆయన ఉన్నాడు ఆయన గురించి చెప్పొద్దన్నావు కంక నేనేం చెప్పేది అన్నాడు ఎవరు ఆయన నజరయుడుగుయస్సు చూసారా చూడండి దేవుడు ఎలాంటి ఆలోచన ఇచ్చాడు దైవజనునికి ప్రభువుని గురించి చెప్పొద్దన్న వానికి ప్రభువుని గురించి చెప్పలేదు కానీ పాపాన్ని గురించిన తీవ్రతను చెప్పాడు మరి ఎవరున్నారు మరి పాపం నుంచి కాపాడే మార్గం అప్పుడు యేసుని గురించి చెబితే నువ్వు ఆయన గురించి చెప్పొద్దన్నావు నేను చెప్పట్లా ఇప్పుడు కూడా చెప్పను వద్దన్నావుగా అంటే కాదు కాదులే ఈయన ఎలా తప్పిస్తాడు పాపాల నుంచి ఈయన ఏం చేశాడు మన పాపాల కోసం అని అడిగాడు అడిగినప్పుడు దాని గురించి క్లారిటీ ఇచ్చాడు అట్లయితే ఆ యేసు నాకు కావాలని స్వీకరించాడు దేవుని సంబంధులకి హృదయంలో ఒక ఆరాటం ఏ ఒక్క అవకాశం వచ్చినా ఏ కొంచెం అనుకూలత దొరికినా ప్రాణప్రియుని గురించి ఇతరులకు ప్రకటించాలన్న ఆరాటం ప్రకటిస్తే పది మందికి ప్రకటిస్తే కనీసం ఒకరన్నా సత్యం తెలుసుకోపోతారా రక్షింపబడకపోతారా ఆ ఒక్క ఆత్మన్న నరకం నుంచి కాపాడబడకపోయిద్దా అన్న ఆశ నిజంగా పరిశుద్ధాత్మ అభిషేకం పైన ఉన్న వాళ్ళకి ఈ లక్షణం కనపడింది ఒక వ్యక్తి మీద నిజంగా పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది వారు ఆత్మ తీవ్రత కలిగి ఉన్నారు అనడానికి ఒక రుజువేంటో తెలుసా నశించిపోతున్న ఆత్మలు వాళ్ళ కళ్ళ ముందు కనపడితే వాళ్ళ ఆత్మ పరితాపం పట్టలేదు ఏ విధం చేతనైనా వాళ్ళని రక్షించడానికి ఆరాట పడతా ఉంటారు తపన పడతా ఉంటారు ఏదో ఒక విధంగా అవకాశం అందిపుచ్చుకొని వారికి నలుగు మాటలు ప్రభువు గురించి అందించడానికి తహ తహలాడతారు ఇది ఆత్మీయుల యొక్క లక్షణం ఇవ్వద్దు మనం క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వద్దు లేదా కొంతమంది క్రైస్తవులే సీరియళ్ళను గురించి సాక్ష్యం ఇస్తారు సీరియళ్ళను గురించి ఎంత సాక్ష్యం ఇస్తారనుకున్నా వదిన అసలు ఈ మధ్యకాలంలో ఒకటి వస్తుంది వదినా నేను ఇవ్వడితే చూడనమ్మా మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం ఎవరు మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం నేను ఇవ్వబడితే ఈ చూడను నేను మొత్తం ఒక ఎనిమిది మాత్రం చూస్తా ఎన్ని ఎనిమిది అంట ఎనిమిది చూస్తాను ఎనిమిది కూడా మంచిగా అసలు ఎట్ట ఉంటాయంటే అంత పవిత్రంగా ఉంటాయి అవి మాత్రం చూస్తాను ఈ ఎనిమిది సా ఈ సీరియల్స్లో ఒక్కటి ఉందో అదిన అది చూసినంతసేపు నువ్వే కనపడుతుంది ఈ ఎక్కింది ఏం పక్కన కూడా ఎక్కి ఎంత అద్భుతమైన సాక్ష్యము ఎవరిని కూర్చి క్రైస్తవురాలకి చెప్పింది ఊరుకుంటుందా అన్నిరాలు కూడా చూస్తుంటుంది ఈ సాక్ష్యం ఎవడేమన్నాడమనినా అది చూసి ఎవడు మారు మనసు పొందుతాడు అది చూసి ఎవడు రక్షింపబడతాడు అది చూసి ఏం బతుకులు బాగుపడతాయి నువ్వు ఎవరిని కూర్చే సాక్ష్యం వేయాలి క్రీస్తుని కూర్చు కొంతమంది ఇంకో టైప్ సాక్ష్యాలు ఇస్తారు సాక్షికాలు వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది తెలుసా వాళ్ళ అమ్మాయి ఇట చేసిందంట నాకెందుకు లేరుకొని చెప్పావు అబ్బాయి ఇట్ట చేశాడంట ఆ కొంపలో విషయాలు ఈ కొంపలో విషయాలు తీసుకొచ్చి పని కట్టుకొని ఏం బ్రతుకులండి ఎవరిని కూర్చే సాక్ష్యం ఏమన్నాడు ఏ సాక్ష్యం ఏమన్నాడు మనం ఏది పంచుకుంటున్నాం కొంతమంది అందరు కాదులేండి కొంతమంది ఉన్నారు ఇటు అయిపోడు వాళ్ళు కూడా వింటుంటారు అందుకని చెబుతున్నా ఈ దరిద్ర సాక్ష్యాలు ఏమని కాదు ఏసై నిన్ను పిలిచింది నీవు నన్ను కూర్చున్న సాక్ష్యం ఇవ్వాలి నీ సాక్ష్యం నిలుపుకోవాలి జాగ్రత్త జాగ్రత్త చేతులు ఎప్పులు పడుతుంది గట్టి గట్లు పడుతుంది జాగ్రత్త దేవునికి స్తోత్రం కలుగును కాక చెప్పండి గట్టిగా చెప్పండి క్రీస్తుని కూర్చి సాక్షివి కావాలి